నమస్కారం, నా పేరు Gautam. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, రోడ్డుపై ప్రయాణించే సమయంలో సెల్ఫ్ యాక్సిడెంట్కు గురైతే వాటిని ఇన్నాళ్లు పోలీసులు సర్వసాధారణ కేసులుగా పరిగణించేవారు. ఒకవేళ ఫిర్యాదు చేస్తే నోటీసిచ్చి పంపేవారు. పశ్చిమ మండలంలోని జూబ్లీహిల్స్ ఖానాలో జరిగిన రెండు స్వీయ ప్రమాద కేసుల్లో ఐదుగురు నిందితులను తొలిసారిగా రిమాండుకు పంపారు. ఈ రెండు కేసులను పోలీసు శాఖ కేస్ స్టడీగా తీసుకుని మిగిలిన అన్ని ఖానాలకు ఇది వర్తింపజేసే విషయంపై దృష్టి పెట్టింది. ఇన్నాళ్లు సర్వసాధారణం అనుకున్న సెల్ఫ్ యాక్సిడెంట్ కేసుల్లో తొలిసారిగా రిమాండు విధించడం పోలీసు శాఖలో చర్చనీయాంశమైంది. వివరాల్లోకి వెళితే, ఈ నెల 10న అర్ధరాత్రి దాటాక జూబ్లీహిల్స్ రోడ్ నం 45లో ఓ కారు అదుపుతప్పి డివైడర్ని పైకి దూసుకెళ్లింది. కారు నడుపుతున్న మల్లికార్జున్రెడ్డి, అతగి స్నేహితులు సంతోష్, అరవింద్లు మద్యం తాగియున్నట్లు పోలీసులు గుర్తించారు. కారులో మరో బాలుడు ఉన్నట్లు గుర్తించారు. వీరిపై సెక్షన్ 336, 279 మోటారు వాహన చట్టం, ప్రజా ఆస్తుల నిరోధక చట్టం కింద కేసులు నమోదు చేశారు. అదే రోజు జూబ్లీహిల్స్ రోడ్ నం 2లో ఓ కారు వేగంగా వచ్చి డివైడర్ని ఢీకొట్టింది. కారు నడుపుతున్న వ్యక్తి దాన్ని వదిలేసి వెళ్లిపోయాడు. ఈ ఘటనలో మలక్పేటకు చెందిన బీటెక్ విద్యార్థి మహమ్మద్ ఫర్హాన్ పాషా, తలాబ్కట్టకు చెందిన న్యాయ విద్యార్థి అనుష్ పెర్షద్ లపై కూడా కేసులు నమోదు చేశారు. ఈ రెండు ఘటనల్లో నిందితులను మంగళవారం జూబ్లీహిల్స్ పోలీసులు 17వ ఏసీఎంఎం కోర్టులో హాజరుపర్చగా న్యాయమూర్తి 14 రోజుల రిమాండు విధించారు. అతివేగం, నిర్లక్ష్యంగా నడపడం, ప్రజా ఆస్తుల ధ్వంసం తదితర కారణాలను చూపుతూ పోలీసులు పక్కాగా నివేదికను సమర్పించారు. తద్వారా ఇతర వాహనదారులకు, పాదచారులకు ప్రమాదం వాటిల్లే ఆస్కారం ఉందని, ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా రిమాండు విధించాల్సిన అవసరాన్ని వివరించారు. ఈ నేపథ్యంలోనే వీరికి న్యాయమూర్తి రిమాండు విధించారు. మరో జువెనల్ను డీపీఓ పర్యవేక్షణలో ఉండేలా చూడాలని తీర్పునిచ్చారు. మరియొక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.